యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం కేంద్రంలో రైతు వేదికలో జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు. telangana congress ప్రభుత్వం రైతు పండుగ సందర్భంగా రైతులతో రుణమాఫీ, సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్, రైతు భరోసా, రైతు బీమా గురించి ముఖాముఖిగా మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం కేంద్రంలో రైతు వేదికలో జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు. telangana congress ప్రభుత్వం రైతు పండుగ సందర్భంగా రైతులతో రుణమాఫీ, సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్, రైతు భరోసా, రైతు బీమా గురించి ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల agriculture officer Sujatha, RI Anasurya, PSCSC chairman Lingala Bhikshamgoud, CEO Nagaiah, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి, ఏఈఓలు రామ్సింగ్, క్రాంతికుమార్, శ్వేత, ఆకాంక్ష, ప్రసన్న, రైతులు జంపాల కొమురయ్య, అత్తి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. ఇంకోటి షైనీగా ఉంటుంది. చూడండి, మీరు ఇక్కడ చూసుకుంటే కాయ కూడా మనకి గుత్తులు గుత్తులుగా వస్తుంది. చాలా పొడవైన కాయ ఉంటుంది. ఒక కాయకి మనకి 14 నుంచి 18 సీడ్ రావడం జరిగింది. సో మేము కూడా ఇంకోటి ఏంటంటే మనం తట్టుకునే కెపాసిటీ ఉన్నది. సో మేము కూడా రైతులకు రికమెండ్ చేసేది ఏంటంటే ఇలాంటి వెరైటీ వేసుకుంటే మనకి దిగుబడి కూడా మంచిగా వస్తుంది. సో రైతులు కూడా లాభదాయకం అనుకుంటున్నాం. ఇంకోటి రోజుల్లోనే మనకి ఫార్మర్కి ఇన్కమ్ వచ్చేదండి. పూత కూడా మంచి రావడం జరుగుతుంది. సో రైతులు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనకి తక్కువ రోజుల్లో మనకి మంచి ఆదాయం వచ్చేది ఏంటంటే మనకి పెసర్లండి. సో మాకు ఎకరానికి వచ్చేసి 40 నుంచి 60 వేలు మనకి లాభం వస్తుందండి. సో ఇంత తక్కువ కాలంలో మనకి ఇంత లాభం వచ్చే పంట అంటే మనం పెసలు వేసుకోవచ్చు.
గత 5 సంవత్సరాల నుంచి పత్తి తీసేసి 60 కేజీల గింజ పడింది. మనం దుక్కి మన పత్తి కట్టే తీసిన తర్వాత మనం తడి వేసిన తర్వాత తడి ఆరే టైంలో ఒక ట్రాక్టర్తో ఒక గొర్రె సాలు వేసిన తర్వాత చాలా బాగా కాసింది అనుకుంటాం మేము. చాలా బాగుంది. ఇది పూత పురుగు లేకుండా దానివల్ల మనకి ఏంటంటే పంట మంచిగా వస్తుంది, దిగుబడి వస్తుంది, పూత దశ బాగా వస్తుంది, కాయలు బాగా వస్తుంది. ఎకరానికి వచ్చేసి మనకి 9 నుంచి 10 క్వింటాలు వస్తుందని పోయిన సంవత్సరం వేసిన ఈ
180 రోజులలో కంప్లీట్ చేయాలి. మనం జూన్లో వేస్తే డిసెంబర్ వరకు కంప్లీట్ చేయాలి. పత్తి పంట తీసేసేయాలి. మనం ఏం చేస్తున్నాం, జనవరి వరకు దాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. నాకు నీళ్ళు ఉన్నాయని ఒక ఆయన, నా భూమి మంచిదని, వర్షాలు పడుతున్నాయి కదా, ముసురులకు ఇంకా చిగురు పడుతుంది, పూత వస్తుందని అట్లా మనం కొంచెం ఆశతోటి పోతాం రైతు ఎవరైనా సరే. సో దానివల్ల ఏంటంటే నెక్స్ట్ టైం వేసే పత్తి పంటకి ఈ గులాబీ రంగు పురుగు అనేది మళ్ళీ ఎక్కువ అవుతుంది మనకి. ఈసారి మనకి పత్తి పంట కాలం ఎంత, 5 నెలలే కాబట్టి డిసెంబర్ లోపు మీరు అందరు పత్తి కట్టెని తీసేయాలి, ఓకేనా? దానివల్ల ఏంటంటే ఈసారి పింక్ బోల్వామ్ వచ్చినా గులాబీ రంగు పురుగు వచ్చినా వచ్చేసారి మనం దాన్ని ఉధృతిని తగ్గించవచ్చు. అట్లనే మీరు పంట కాలాన్ని పొడిగిస్తూ పోతుంటే పింక్ పత్తి గులాబీ రంగు పురుగు అనేది ఇయర్ ఇయర్ పెరుగుతుంది, దాని ఉధృతి.
దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు 34% మంది మహిళలు రైతు కూలీలుగానే కాకుండా రైతులుగా మారి లాభసాటి వ్యవసాయం చేస్తున్నారు.
దానికి కంట్రోల్ మెజర్స్ రాలే మళ్ళీ. అంటే మనకు యాజమాన్య కంట్రోల్ చేయడానికి ఎలాంటి మందు రాలే మళ్ళీ ఇప్పటి వరకు. మన అదంతా కూడా బీటీ కాటనే కాబట్టి బీటీ కాటన్ డెవలప్ చేసిందే దీనికోసం,
ఈ రంగంలో కొత్త పంథాలను అనుసరిస్తూ అధిక దిగుబడిని సాధించడంతో.
ఓకేనా?